ఒక చెట్టు కింద ఇద్దరు కూర్చున్నారు. ఒకరు దెయ్యము, ఇంకొకరు సాధువు. చూడటానికి ఇద్దరు ఒకేలా. ఇలాంటి సమయంలో నువ్వు నమ్మేది ఎవరు తెలుసుకోవాలంటే పూర్తిగా వీడియో చూడండి. ఒకరోజు బుద్ధుడు తన శిష్యులతో అడవిలో నడుస్తున్నారు. వాతావరణం శాంతంగా ఉంది. ఆ సమయంలో బుద్ధుడు ఆగిపోయి ఒక ప్రశ్న వేశారు. ఆ చెట్టు కింద కూర్చున్న ఇద్దరిలో ఒకరు దెయ్యం, మరొకరు సాధువు. ఇద్దరు ఒకేలా కనిపిస్తున్నారు. నువ్వు నమ్మవలసిన వాడు ఎవరో ఎలా తెలుసుకుంటావు? ప్రశ్న విన్న శిష్యులు మౌనమయ్యారు. తలను తిప్పారు. ఎవరికీ సమాధానం రాలేదు. అప్పుడు బుద్ధుడు చిరునవ్వుతో చెప్పారు, ఎవరిని నమ్మాలో తెలుసుకోవాలంటే ఆ ప్రశ్నను మనస్ఫూర్తిగా ఆలోచించేవాడువు కావాలి. నువ్వు నమ్మకూడదేమో అని మొదట అనుకుంటే నువ్వు ఎప్పుడూ క్షమించలేవు. నమ్మకానికి అర్హత ఎవరో తెలుసుకోలేవు. మనిషిని రూపాన్ని బట్టి కాదు, మనసులోని ఆలోచన బట్టి నమ్మాలి. నమ్మకం రూపాన్ని కాదు, ఆలోచనను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please like, share and comment, subscribe.